పెడతారు, ఈవెంట్లు కంప్లీట్ వేరే లెవెల్ ఉంటాయండి. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా స్టార్ట్ చేస్తారండి. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకు బద్దిపోచమ్మ టెంపుల్ అండి. ఈ నుంచి వెళ్తున్నామండి లోపలికి. అంటే మనకు వెహికల్స్ బయటనే మనకు పార్కింగ్ చేసి, అంటే ఇక్కడ గ్రౌండ్లో పార్క్ చేపిస్తున్నారండి. టెంపుల్ నుంచి మనకు చుట్టుపక్కల మొత్తం బోర్డు పెట్టేసారండి, అంటే నో పార్కింగ్, వెహికల్స్ అలో లేదని చెప్పి.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
ఓకే ఫ్రెండ్స్, మన ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, మన వీడియో అనేది స్టార్ట్ అవుతుంది.
ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము స్నానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజ ఏది ఎట్టా శివయ్యా. నీ ఊరు ఏందయ్యా, అసలు పేరు ఏందయ్యా, ఏ ఊరుకెళ్ళిన కండ్ల ముందు ఉంటావు శివయ్యా. నిలువెల్ల కళ్ళతో ముల్లోక పాలన, సలసల్లగుంటది సామి నీ ఆలన. ఏ విసుగులేక నసుగులేక భరిస్తావు కన్న తండ్రిలా. కంటాన నల్ల నాగు నీ కంట ప్రేమవాగు, మేం నీ కన్న పేగు మా ముందు కొంచెమాగు. నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజ ఏది ఎట్టా శివయ్యా.
పరమశివుడారి నేనేడుకుంటే పాములోడంటారు కదరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. గరడ కంటుడాని నేననుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. కాశీనాథుడాని నేననుకుంటే కాటిలో మంతవాటయ్యా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. సాములోరు వాని నేను మొక్కుతుంటే సన్యాసి వంటరేందయ్యా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
గుణరూపారసగంధ స్పర్శాత్మ సమస్తము, విశ్వానా విధ్వంసం ఆపేరణ తత్వము.